ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా మే ఏడవ తేదీ మంగళవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం, కృష్ణపక్షం, తిథి బహుళపక్షం చతుర్దశి, మే ఆరవ తేదీ అనగా సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల నుండి మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. బహుళపక్షం అమావాస్య మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి మే ఎనిమిదవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. నక్షత్రం అశ్వని మే ఆరవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తదుపరి భరణి నక్షత్రం మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి మే ఎనిమిదవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. కరణం శకుని మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాల నుండి మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. చతుష్పాతు మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషంల నుండి మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. నాగవము మే ఏడవ తేదీ రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాల నుండి మే ఎనిమిదవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం వరకు. యోగం ఆయుష్మాన్ మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి మే ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు అనగా మే ఏడవ తేదీ ఆరవ తేదీ తెల్లవారుజామున ఏడవ తేదీ అనగా అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మే ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి సౌభాగ్యము మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి మే ఎనిమిదవ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల వరకు. వారము మంగళవారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములకు, చంద్రోదయము మే ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై రెండు నిమిషాలకు, చంద్రాస్తమయం మే ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు.
రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. గుళికా సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి పదకొండు గంటల నాలుగు నిమిషాలు రాత్రి నుండి రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషముల వరకు. తదుపరి రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషముల నుండి రాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు ఉదయం, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలము ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల రెండు నిమిషాల వరకు. సూర్యరాశి మేషం అనగా మేషంలో సూర్యుడు, జన్మరాశి చంద్రుడు అనగా మేషం గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. అనగా మే ఏడవ తేదీ మంగళవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఈరోజు వృషభ రాశి వారికి ఒక మంచి రోజు. అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నాళ్ల నుండో ఎదుర్కొంటున్న సమస్యలకు సమాధానం దొరకడం ద్వారా మీకు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీరు మీ స్నేహితుల ద్వారా సహాయ సహకారాలు అందటం వలన కొద్ది రోజులుగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఈరోజు ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలి. మీపై కొందరి దృష్టి ఉంటుంది. వారు మిమ్మల్ని కించపరిచే ప్రయత్నం చేయవచ్చు. మీ గురించి చెడ్డగా అధికారులకు చెప్పవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఆలోచించి అవసరం మేరకు మాట్లాడటం మంచిది. ఈరోజు వ్యాపారులకు మంచిది. లావాదేవీలు బాగుగా జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కొత్త వ్యక్తులతో సంబంధాలు మీకు మీ వ్యాపారంలో లాభాల్ని తెచ్చిపెట్టవచ్చు. ఈరోజు మీ క్రొత్త ఆలోచనలు వ్యాపార అభివృద్ధికి తోడ్పడవచ్చు. ఈరోజు విద్యార్థులకు బాగానే ఉంటుంది. పాఠాలు శ్రద్ధగా వింటారు. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. కొంతమందికి గురువుల మన్ననలు కూడా లభించే అవకాశం ఉంది. ఈరోజు చదువుతో పాటు ఆటపాటలలో కూడా పాల్గొంటారు. ఈరోజు మీరు కుటుంబం కొరకు చేసిన వాగ్దానాలను పూర్తి చేస్తారు. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. సాయంత్రం సినిమాలకు, షికారులకు వెళ్తారు. తద్వారా అందరూ ఉల్లాసంగా ఉంటారు. ఈరోజు మీ పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి.
వారికి తగినంత సమయం కేటాయించండి. ఈరోజు వస్తు వాహన ఆస్తి కొనుగోళ్లకు శుభంగా ఉంది. అవకాశం ఉన్నవారు ప్రయత్నించగలరు. ఈరోజు బయటకి ఏదైనా పని నిమిత్తం వెళ్లే ముందు తీపి తిని వెళ్ళండి, జయం కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రాజకీయ రంగంలో ఉన్నవారు కడు జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యర్థుల ఎత్తులకు పై ఎత్తులు వేయాల్సి ఉంటుంది, జాగ్రత్త. ఈ విధంగా ఈరోజు హెచ్చుతగ్గులతో కూడినప్పటికీ ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఒకటి, అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకుపచ్చ. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగ వివరాలకే మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.